నాన్న ఇదిగో తిను.
ఏ ఆగవే, ఏంటి అది?
ఇదా పిన్ని అన్నం, నాన్నకి ఆకలిగా ఉంటే పెడుతున్నాను.
ఇంట్లో వంట చేయలా, ఇది ఎక్కడి నుంచి వచ్చిందే?
పక్కింటి మామగారి దగ్గర నుంచి తెచ్చా పిన్ని.
నీకు కొంచెమన్నా బుద్ధుందా? పక్కింటికి వెళ్ళి అడక్కొచ్చుకుంటావా? మీ పిన్ని అన్నం కూడా పెట్టలేని పది మందికి తెలియాలి. పది మంది చేత ఊపియాలని చూస్తున్నారా మీ అయ్యా కూతురు?
అదేంటి పిన్ని అలా అంటావు? నాన్నకు బాగా ఆకలిగా ఉందంటేను.
రెండు రోజులు అవత అడుక్కుంటారా? అన్నం తినకపోతే ఏమన్నా ప్రాణం పోయిద్దా? ఇంట్లో రాను మీ ఇద్దరి సంగతి చెప్తా.
పిన్ని ఇదిగో కాఫీ తీసుకో. ఈరోజు నా పుట్టినరోజు పిన్ని, నువ్వు నేను చెల్లి గుడికి వెళ్దామా?
ఏంటే గుడికా? నాకేం పని లేదనుకుంటున్నావా ఏంది? ఎప్పుడు ఇంట్లో ఖాళీగా ఉంటాడు మీ నాన్న, తీసుకుని వెళ్ళు గుడికి.
అది కాదు పిన్ని, అందరం కలిసి వెళ్తే మంచిది.
ఏం మంచి జరిగిందే నీకు? నువ్వు పుట్టగానే మీ అమ్మ పోయింది, మీ ఉండ మీ నాన్న గుడ్డోడయ్యాడు. వెళ్ళి పని చూసుకోవే దన దొరదాన.
నాన్న నాన్న.
ఆ లక్కీ రామ్మా, నీకోసమే చూస్తున్నా.
ఎందుకు నాన్న?
నీ పుట్టినరోజు కదమ్మా, కొత్త బట్టలు తెప్పించా, ఇవిగో తీసుకో తల్లి.
Thanks నాన్న.
ఏ ఆగవే, ఏంటి అది?
ఇవా పిన్ని కొత్త బట్టలు నాన్న తెచ్చాడు నా కోసం.
ఏంటి కొత్త బట్టల? మీ నాన్న తెచ్చాడా? మళ్ళీ ఎక్కడ అప్పు చేశాడు? ఎవరు తెరవాలి అప్పులు? అయినా ఎన్నిసార్లు చెప్పినా మీ నాన్నకు బుద్ధి లేదు. అప్పు చేసి మరీ బట్టలు తేవాలా ఇటీ?
ఏంటమ్మా నువ్వు చేసేది? నీకు కొంచెం అన్నా బుద్ధి ఉందా? పుట్టినరోజు కూడా బాధ పెడుతున్నావు.
అయినా మీకేం బాగానే చదువుతారులే నీతులు. వాళ్ళ అయ్యే సంపాదించేవాడేం కాదు. పుట్టినరోజులు బారసాలు చేసుకుని కూర్చోడానికి ఇక్కడ.
అదే నీ బిడ్డ అయితే అలా చేస్తావా? తల్లి లేని పిల్లల్ని ఎలా చూసుకోవాలి?
ఏంటి నా కూతురికి దీనికి పోలిక? నా కూతురు మహారాణి, ఇదేడా దరిద్ర మొహంది. ఇద్దరు నర్మిసుకెళ్ళలే.
ఎవరు ఎవరు?
ఎవరా? నేనే. ఈ బట్టలు ఎక్కడి నుంచి తెచ్చావు? మళ్ళీ ఎక్కడ అప్పు చేసావు?
అయ్యో అదేంటి అలా మాట్లాడతావు? పిల్ల పుట్టినరోజు అని పెన్షన్ డబ్బులు రాగానే ఇస్తానని నా ఫ్రెండ్ దగ్గర తెచ్చా.
ఏంటి పింఛన్ డబ్బులతో తీసుకొచ్చావా? ఏనాడన్నా నా కూతురు తీసుకొచ్చావా? నీ కూతురు ఒకలాగా నా బిడ్డను ఒకలాగా చూస్తావా? చూస్తా, నీ అంతు నీ కూతురు అంతు. ఏ ఆగవే.
ఏంటి పిన్ని?
ఏంటే పక్కింటి స్వరం ఏం చెప్పి తీసుకొస్తున్నా నా మేనకి?
అయ్యో పిన్ని నాకేం తెలుసు, నన్ను అంటున్నావు.
నీకేం తెలియదే, మీ నాన్నకే గతి పెట్టిందో తెలుసుగా. ఇంతలో నా మర్చిపోయావా?